శ్రీమాత్రే నమః. ఈ యొక్క కర్కాటక లగ్న జాతకులకంతా కూడా లక్షణాలు ఏ రకంగా ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కర్కాటక లగ్న లక్షణాలంతా కూడా ప్రధానంగా వీళ్ళు మృష్టాన ప్రియులుగా ఉంటారు, భోజన ప్రియులుగా ఉంటారు. వీళ్ళంతా కూడా అల్ప సంతోషులుగా ఉంటారు. మనోరథనంతా కనుక వీరు ప్రతినిత్యం కూడా ధైర్య సాహసాలతో ఉంటారు కావున అల్ప సంతోషులుగా ఉంటారు. ప్రతినిత్యం కూడా వీళ్ళకి మనసు అంతా కూడా చంచల స్వభావంతో ఉంటుంది కావున ఈ యొక్క ప్రతి విషయం కూడా మాట దాటేస్తూ ఉంటారు. ప్రతి పనిని కూడా ధైర్య సాహసాలతోటి పని అంతా కూడా అయిపోయేదాకా వదిలిపెట్టరు. వీళ్ళంతా కూడా మాట పట్టింపు అనేది ఉంటుంది. వీటికి మాట విలువిచ్చే వాళ్ళకి మంచిగా ప్రేమగా చూసుకుంటారు. వీళ్ళ మాటకంతా కూడా విలువ ఇయ్యాలి. తద్వారా వీళ్ళంతా కూడా చంద్రుడు అంతా కూడా ఆధిపత్యం ఉంటుంది కావున అల్ప సంతోషులుగా ఉంటారు. వీళ్ళకంతా కూడా ధైర్య సాహసాలతోటి జీవిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా ధైర్య సాహసాలు చూపిస్తూ ఉంటారు. కపటత్వం అనేది ఉంటుంది కావున ఈ లగ్న గుణాలు ఈ రకంగా ఉంటాయి. లక్షణాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి. మీరు ప్రతినిత్యం కూడా శివారాధన ఎవరైతే చేసుకుంటూ ఉంటారో ఆనందకరమైన జీవితం జీవించడానికి కొద్దిగా మీకు అనారోగ్య ఇబ్బందులు అనేది దీర్ఘకాలిక అనారోగ్య ఇబ్బందులతోటి అనారోగ్య ఇబ్బందులతోటి బాధపడుతూ ఉంటారు. కావున ఈ యొక్క వీళ్ళు మంచి ఆనందమైన జీవితం జీవించడానికి శివారాధన, భస్మాభిషేకము, ఈ యొక్క శిరోదకమైన అభిషేకము, పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల మంచిగా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ద్రాక్షరసంతో అభిషేకం చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. వీళ్ళకంతా కూడా వీళ్ళు ప్రధానంగా విద్యావంతులు, గుణవంతులు అవుతారు. కావున ప్రతినిత్యం కూడా మేధాదక్షిణమూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు. అమ్మవారి ఆరాధన అంతా కూడా చేసుకుంటే ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల మంచి సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. దేవి భాగవతాన్ని పఠనం చేయండి. ఈ కర్కాటక లగ్న జాతకులంతా కూడా దేవి భాగవతాన్ని ఎవరైతే పఠనం చేసుకుంటూ ఉంటారో వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది. వ్యాపార లక్షణాలు పెరుగుతాయి. వ్యాపారంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఎటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా, దీర్ఘకాలికమైన కష్టాలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడి మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి, మనశ్శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరు ప్రధానంగా చూసుకుంటే బొబ్బర్లని దానం చేసుకోవడం వల్ల, శుక్రుడి అనుగ్రహం వల్ల మీకు సకల గ్రహదోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా నల్లని దానం చేసుకోవడం వల్ల సకల గ్రహదోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కేతుకు ప్రీతికరంగా ఉలవల్ని దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోషాలు తీరి రాహుకేతు దోషాలు ఏమైనా ఉంటే కనుక వ్యక్తి జాతకాల్లో దోషాలంతా కూడా తీరి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. గణపతికి అంతా కూడా ప్రధానంగా ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టాలి. ప్రతినిత్యం కూడా మీరు శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని జపం చేసుకోవడం వల్ల, ఓం నమ శివాయ శివాయ గురువే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా నూట నిమిషాలు ఎవరైతే జపం చేసుకుంటారో ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే నామాన్ని అంతా కూడా జపం చేసుకోవడం వల్ల శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఈ నామానంతా కూడా జపం చేసుకోవడం వల్ల మీకు శ్రీరాముడి కటాక్షం లభించి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి పరిహారం చెప్పడం జరుగుతుంది. చండీ హోమాది కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ గోత్నామాలతోటి కుంకుమార్చన అభిషేకాదుల కార్యక్రమాల్లో చేసుకోవడం వల్ల కొబ్బరి బొండంతో జలంతో మీరంతా కూడా శివుడికి అభిషేకం చేయించడం వల్ల సకల గ్రహ దోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కాలభైరవ దేవాలయంలో కూష్మాండ దానాన్ని చేయించండి. తద్వారా సకల గ్రహ దోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా జై గురు దత్తాత్రేయ నమః నామాన్ని జపం చేసుకోండి. రావి చెట్టుకంతా కూడా పదకొండు ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా చేయడం వల్ల శనివారం రోజున మాత్రమే ముట్టుకోవాలి, రావి చెట్టుని మిగతా రోజుల్లో ముట్టుకోకూడదు. ప్రతినిత్యం కూడా రావి చెట్టుకంతా కూడా నిత్యం వృక్షరాజాయ నమః నామాన్ని జపం చేసుకుంటూ మీరంతా కూడా ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటారో మంచి జరుగుతుంది మీకంతా కూడా. జై గురు దత్తాత్రేయ నమః, శ్రీమాత్రే నమః, శివాయ గురువే నమః. భాగవతాన్ని పఠనం చేయండి. ఈ కర్కాటక లగ్న జాతకులంతా కూడా దేవి భాగవతాన్ని ఎవరైతే పఠనం చేసుకుంటూ ఉంటారో వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది. వ్యాపార లక్షణాలు పెరుగుతాయి. వ్యాపారంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఎటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా, దీర్ఘకాలికమైన కష్టాలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడి మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి, మనశ్శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరు ప్రధానంగా చూసుకుంటే బొబ్బర్లని దానం చేసుకోవడం వల్ల శుక్రుడి అనుగ్రహం వల్ల మీకు సకల గ్రహదోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా నల్లను వదిలి దానం చేసుకోవడం వల్ల సకల గ్రహదోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కేతుకు ప్రీతికరంగా ఉలవల్ని దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోషాలు తీరి రాహుకేతు దోషాలు ఏమైనా ఉంటే కనుక వ్యక్తికి జాతకాల్లో దోషాలంతా కూడా తీరి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. గణపతికంతా కూడా ప్రధానంగా ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టాలి. ప్రతినిత్యం కూడా మీరు శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని జపం చేసుకోవడం వల్ల, ఓం నమ శివాయ శివాయ గురువే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా నూట నిమిషాలు ఎవరైతే జపం చేసుకుంటారో ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే నామాన్ని అంతా కూడా జపం చేసుకోవడం వల్ల శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఈ నామాన్నంతా కూడా జపం చేసుకోవడం వల్ల మీకు శ్రీరాముడి కటాక్షం లభించి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి పరిహారం చెప్పడం జరుగుతుంది. చండీ హోమాది కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ గోత్నామాలతోటి కుంకుమార్చన అభిషేకాదుల కార్యక్రమాల్లో చేసుకోవడం వల్ల కొబ్బరి బొండంతో జలంతో మీరంతా కూడా శివుడికి అభిషేకం చేయించడం వల్ల సకల గ్రహ దోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కాలభైరవ దేవాలయంలో కూష్మాండ దానాన్ని చేయించండి. తద్వారా సకల గ్రహ దోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా జై గురు దత్తాత్రేయ నమః నామాన్ని జపం చేసుకోండి. రావి చెట్టుకంతా కూడా పదకొండు ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా చేయడం వల్ల శనివారం రోజున మాత్రమే ముట్టుకోవాలి రావి చెట్టుని, మిగతా రోజుల్లో ముట్టుకోకూడదు. ప్రతినిత్యం కూడా రావి చెట్టుకంతా కూడా నిత్యం వృక్షరాజాయ నమః నామాన్ని జపం చేసుకుంటూ మీరంతా కూడా ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటారో మంచి జరుగుతుంది మీకంతా కూడా. జై గురు దత్తాత్రేయ నమః, శ్రీమాత్రే నమః, శివాయ గురువే నమః. కుంభలగ్న జాతకులు ధైర్యవంతులు, ధీరవంతులుగా ఉంటారు. కావున ఈ యొక్క వీళ్ళు దానగుణం అనేది ఉంటుంది. దైవికమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కుంభల జాతకులు నిదానంగా వీళ్ళు ప్రధాన విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా జీవించడానికి ఈ యొక్క ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఈ యొక్క ఖర్చులు బాగా పెడుతూ ఉంటారు. ఖర్చుల నుంచి బయటపడడానికి వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి శుక్రుడు బుధుడు కారకుండా అవుతాడు. కావున శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది. రాహు అంతా కూడా కొంచెం దోషకారకుడుగా ఉంటాడు. కావున రాహుకి ప్రీతికరంగా మినుములని దానం చేసుకోవడం వల్ల మంచి విదేశీ ఆనయోగం లభించడానికి, విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుంభలగ్న జాతకులు ప్రధానంగా పచ్చాని ఉంగరాన్ని ధరించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు, వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోష నివారణార్థం వీళ్ళంతా కూడా నల్లనుముల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాహుకి దోషాలు ఏమైనా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు కాలభైరవ దేవాలయంలో తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోండి, మీకు మంచి జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది. కావున మీ జాతకరీత్యా పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక జప హోమాది కార్యక్రమాలు చేపించి, చండీ హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ హోమము, కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి మీకంతా కూడా జాతకరీత్యా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మంచి కీర్తివంతులు, గుణవంతులుగా ఉంటారు. కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా, ధనవంత యోగంలో పుడతారు. కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి నామానంతా కూడా నూట ఎనిమిది సార్లు జపం చేసుకుని బయటికి వెళ్ళండి, మాకు మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః. స్మరణ మాత్రేణ సంతుష్టాయ జయ గురు దత్తాత్రేయాయ నమః. ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది.
ఈ యొక్క పరిహారాలను అంతా కూడా చేసుకోవడం వల్ల, దేవి భాగవతాన్ని కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ పఠనం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకంతా కూడా లభిస్తుంది. కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యోగకరంగా జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది. కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా పేదవాళ్ళకి వస్త్రదానము, అన్నదానం చేయండి. దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి. తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ వాయు గురువే నమః. యా దేవి సర్వభూతేషు మాతృమే నమస్తా నమస్తస్తి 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 నమో నమః.